ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ. అధ్యాయం పన్నెండు. తపోవనం. జనక మహారాజు రాజ్యం తపోవనాన్ని తలపించేదని రామాయణం చెబుతుంది. జనకుడు ఒక మహర్షిని, ఆయన గృహం ఋష్యాశ్రమాన్ని పోలి ఉండటానికి, ఆయన రాజ్యం తపోవనాన్ని తలపించటానికి కారణం ఆయన నిరంతరం తపోనిష్టా గరిష్ఠుడై ఉండటమే. రాజు అన్న పదము రజోగుణ సమన్వితుడు అన్న అర్థాన్ని సూచిస్తుంది. అయితే రాజు అయి ఉండి సత్వగుణ సంపన్నతతో అనంత వైరాగ్య సంపదతో మహర్షి వలె భాసిస్తూ ఉండే రాజర్షి జనకుడు తామరాకు మీద నీటి బొట్టు వలె అటు సామ్రాజ్య భారాన్ని ఇటు గార్హస్థ్య ధర్మాలను సమర్థించుకుంటూ కూడా యోగి వలె నిర్లిప్తుడై జీవించాడు. శ్రీ భరద్వాజ మాస్టర్ గారు కూడా గృహస్థాశ్రమ ధర్మాలను తూచా తప్పక పాటిస్తూ నిరంతర ఆత్మనిష్ఠులై జీవితాన్ని గడిపారు. ఆయన ఉద్యోగ ధర్మాలను నిర్వర్తించుకుంటూ గృహస్థులై ఉండి కూడా విరాగి అయి జనులకు జ్ఞానబోధ సలిపే సద్గురువై విరజిల్లారు విరాజిల్లారు. శ్రీ భరద్వాజ మాస్టర్ గారి అవతార ఘట్టంలో వ్యక్తమైన అత్యాచ అతి ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఆనాడు ఈనాడు కూడా ఆయన గృహం ఒక ముని ఆశ్రమంలాగా, ఆయన నివసించే పరిసరాలన్నీ అతి పవిత్రమైన యోగిశక్తి పూరితాలై శాంతి కిరణాలు వెదజల్లుతూ తపోవనాన్ని తలపిస్తుంటుంది. ఆయన కుటుంబం మహాతపస్సంపన్నమైన ఋషి కుటుంబాన్ని పోలి ఉంటుంది. ఆ రోజులలో అనునిత్యం ఆయనను పరివేష్టించి ఉన్న భక్తజనులకు ఆ మహాత్ముని సన్నిధిలో ప్రగాఢ శాంతి, దివ్యానందం అనుభవమవుతుండేవి. భాషలో వ్యక్తం చేయలేని ఆ దివ్యానుభూతిని ఎవరికి వారు నిరంతరం అనుభవిస్తూ ఉండేవారు. ఆ జగద్రక్షకుని చెంత ప్రతి ఒక్కరూ వారి నిత్య జీవితంలోని అశాంతిని, అలజడులను మరచి తల్లి ఒడిలోని బిడ్డలలాగా ఎంతో నిర్భయాన్ని, నిశ్చింతను అనుభవించేవారు. ఒక్కడే అయిన పరమాత్మ అనేకమౌదునుగాక అన్న సంకల్పం చేయటం వలన సృష్టి ఏర్పడిందని వేదాలు చెబుతాయి. సృష్టి నిర్మాణ క్రమంలో కృత, త్రేత, ద్వాపర, కలియుగములు ఏర్పడ్డాయి. అయితే తాను సృజించిన సృష్టి ఎప్పుడూ సంతోషదాయకంగా ఉండాలన్న పరమాత్మ నిర్ణయం మేరకు పిపీలికాలి పిపీలికాది బ్రహ్మ పర్వం పర్యంతము ఆయా జీవులు వాటి వాటి నిర్దేశిత కర్మ కలాపాలు సాగిస్తుంటాయి. అయితే ఒకే సూర్యుడు వివిధ జలాశయాలలో అనేకుడుగా దృశ్యం దృశ్యమానమైనట్లే జడచేతన పదార్థాలన్నింటిలో ఒకే పరమాత్మ స్థితుడై ఉండిన ఈ జగన్నాటక లీలలో ఆ భగవంతుడు మానవుడికి ప్రత్యేక స్థానం ఇచ్చాడు. మానవ జన్మ జ్ఞాన సంపన్నమై తత్వజ్ఞాన పరిపూర్ణమై విలసిల్లే విధంగా సృజించబడింది. మానవుడు మోక్షసిద్ధి సాధన చేయ సమర్థుడై తిరిగి తన స్వస్వరూపాత్మానంద స్థితిని పొందగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉండటం వల్ల శాస్త్రాలలో మానవ జీవన విధానం అత్యుత్తమ రీతిన నిర్దేశించబడింది. భగవంతుని వాక్కులుగా ఋషిజనులకు బోధింపబడి శృతులు శృతులుగా పేరుగాంచిన నాలుగు వేదములలో పరమాత్మ తత్వం, ఆయనను తెలుసుకొనవలసిన విధానము మానవుడికి సూచించబడింది. అత్యంత పవిత్రము జ్ఞానపూరితము అయిన మానవ జన్మలో మనుష్యుడు తన స్వస్వరూప స్థితిని పొందే క్రమంలో అతడి జీవన విధానం, చతురాశ్రమములను, ఆ ఆశ్రమ ధర్మాలను సహేతుకంగా నిర్దేశింపబడి వాటిని పాటించవలసిన తీరుతెన్నులను కూడా బోధించబడటం జరిగింది. ఆ ఆచరణ విధానాలకు సకల శాస్త్రాలు, పురాణేతిహాసాలు, వేద వేదాంగాలు ప్రామాణిక గ్రంథాలుగా మనకు పరమాత్మునిచే ప్రసాదించబడ్డాయి. అయితే చతురాశ్రమాలైన బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాశ్రమాలలో గృహస్థాశ్రమం ఎంతో ప్రాధాన్యతను సంతరించుకొన్నది. జన్మించిన ఎనిమిదవ ఏట ఉపనయనం అనంతరం గురుకుల వాసారంభంతో ప్రారంభమైన బ్రహ్మచర్యాశ్రమం గురువు పర్యవేక్షణలో, పరిరక్షణలో, శిక్షణలో పరిపూర్ణమై భక్తి, జ్ఞాన, వైరాగ్య సంపన్నమవుతుంది. బ్రహ్మచారి విరాగి అయి సకల సుఖభోగముల పట్ల విరక్తుడై పరమాత్మ పట్ల అనురక్తుడై ఉన్న తరుణంలో అతడు గృహస్థాశ్రమ స్వీకరణకు అర్హుడని భావించిన గురువు అతనికి గృహస్థాశ్రమ స్వీకరణను ఆదేశిస్తాడు. ఇక్కడ మనం గమనించవలసిన ముఖ్య విషయం, విషయ సుఖాల పట్ల విరక్తుడైన వాడే వివాహానికి అర్హుడు అన్న సూత్రంలోనే మానవ జన్మ యొక్క విశిష్టత సూచించబడుతుంది. అహంకార మమకార వికారాది అరిషట్వర్గాలకు అతీతుడైన బ్రహ్మచారి గృహస్థుడైనప్పుడు నిస్వార్థంగా, నిర్వికారంగా సంసార బాధ్యతలు నిర్వహించగలిగినప్పుడు ధర్మబద్ధమైన గృహస్థ జీవితం నెరపి తదుపరి వానప్రస్థ సన్యాస సన్యాసాశ్రమాలను గడిపి ముక్తుడవుతాడు. అయితే ఇవన్నీ కేవలం మనుష్యునికి మాత్రమే వర్తిస్తాయి. పరిపూర్ణ దత్తావతారులు చతురాశ్రమాలకు అతీతమైన స్థితిలో ఉన్న శ్రీ భరద్వాజ భగవానునికి చతుర్విధాశ్రమ నియమ నిబంధనలను పాటించవలసిన ఆవశ్యకత ఏముంటుంది? అయినప్పటికీ కారణజన్ముడైన ఆ మహనీయుడు కేవలం సకల జనావళిని ధర్మ మార్గంలో నడిపించేందుకై ఉత్తమ బ్రహ్మచర్య గృహస్థ ఆశ్రమ విధానాలను స్వయంగా ఆచరించి ఇతరులకు ఆదర్శప్రాయుడై నిలిచారు.
గురువు అనుగ్రహంతో అద్భుతమైన ఆధ్యాత్మిక మధురానుభూతుల్ని చవిచూచిన శ్రీ భరద్వాజ గారికి లౌకిక చింతలు లంపటాలుగా అనిపించటంలో ఆశ్చర్యం ఏముంటుంది? నైష్ఠిక బ్రహ్మచర్యంలో జీవితం గడపాలని నిశ్చయించుకొని ఒక వంక వృత్తి ధర్మం నిర్వర్తించుకుంటూనే మరొక వంక నిరంతర గురుచింతన తపోనిష్టలో కాలం గడుపుతున్న ఆ ఋషివర్యునికి వివాహంపై దృష్టి లేదు. ఆయన తండ్రి, అన్నగారులు ఆయనను వివాహం చేసుకోమని ఎంతగానో నచ్చజెప్పి ప్రయత్నించి కూడా ఆయనను వివాహానికి సుముఖులుగా చేయలేకపోయారు. మహాత్ముల దర్శన పరంపరలో శ్రీ భరద్వాజ గారు ఒకసారి చీరాలలోని ఒక అవధూత స్వామిని దర్శించినప్పుడు ఆ మహాత్ముడు వీరికి ఒక నైలాను చీరను ఇచ్చారు. అది చూచిన మిత్రులు కొందరు, నీవు గృహస్థువు అవుతావు అనడానికి స్వామి యొక్క ఈ చర్య సంకేతమై ఉండవచ్చు అన్నారు. ఆ తర్వాత కొంతకాలానికి పాకలపాటి గురువుగారు అను ఒక మహనీయుడు శ్రీ భరద్వాజ గారిని తమ వద్దకు పిలిపించుకొని, నీవు తప్పక గృహస్థువి కావాలి, వివాహం వల్ల నీ ఆధ్యాత్మిక జీవితం ఎంత మాత్రం దెబ్బతినదు అని హామీ ఇవ్వటమే కాక వారికి తగిన అర్ధాంగిగా శ్రీ మన్నవ బాలకృష్ణ శర్మ గారి నాలుగవ పుత్రిక అయిన అలివేలు మంగ తాయారు గారిని సూచించారు. కానీ ఎందరు చెప్పినా శ్రీ మాస్టర్ గారు తమ గురువైన శ్రీ సాయినాథుని సంకల్పం స్పష్టంగా తెలుసుకోనిదే తమ వివాహ విషయంలో ఎట్టి నిర్ణయం తీసుకొనలేదు. అందువలన ఆయన షిరిడీకి వెళ్ళి మహనీయులు తమ తమను ఆదేశించిన విషయంలో తమ కర్తవ్యాన్ని, శ్రీ సాయి సంకల్పాన్ని తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తూ ఒక సప్తాహం సాయి చరిత్ర పారాయణ, ప్రతిరోజు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశారు. పారాయణ చివరి రోజున అలసట తీ అలసట తీర్చుకొనటానికై పక్కనే పార్కులో కూర్చున్న ఐదు నిమిషాలకు ఒక వ్యక్తి వచ్చి, నా పేరు రాయ్, మాది కలకత్తా, ఆ గదిలోని వ్యక్తి మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పి భక్త నివాస్ గది వద్దకు తీసుకెళ్లాడు. శ్రీ భరద్వాజ గారు అక్కడకు వెళ్ళగా శ్రీ పాకలపాటి గురువు గారిని పోలి ఉన్న ఆ వ్యక్తి భరద్వాజ గారిని చూచి, శ్రీ సాయి తనకు దర్శనమిచ్చి ఒక సమస్య గురించి ప్రదక్షిణలు చేస్తున్న తమ భక్తునికి ఈ సమాధానం చెప్పు అని తనకొక విషయం చెప్పారని చెప్పారు. ఆ వ్యక్తి, నేను అతని అతనెవరో నాకు తెలియదు కనుక నేను పార్కులోకి వెళ్ళిన ఐదు నిమిషాలకు ఎవరైతే పార్కులోకి వస్తారో అతడే మీ భక్తునిగా గుర్తించి అతనికి మీ సందేశం వినిపిస్తాను అని సాయితో చెప్పి పార్కుకు వచ్చాను. నేను వచ్చిన ఐదు నిమిషాలకు నువ్వొచ్చావు. నిన్ను రమ్మని నేనే కబురు పంపాను. ఇంతకీ ఏమిటి నీ సమస్య అన్నారు. అది సాయిబాబాకు నాకు మధ్య ఉన్న రహస్యం. సాయి మీకేమి చెప్పారో తెలుపండి, నాకు సరిపోతే నేను స్వీకరిస్తాను అన్నారు భరద్వాజ గారు. ఆయన నవ్వి, నీ వివాహం విషయంలో సాయి నిర్ణయం కోరావట, నీవు వివాహం చేసుకోవాలని శ్రీ సాయి ఆదేశం. వివాహమైన తర్వాత మీ దంపతులు ఇద్దరూ షిరిడీ వచ్చి ఇక్కడ నా సేవలో ఒక వారం గడపాలి అన్నారు సాయి అన్నారాయన. తన పేరు పురాణ్ దలాయి అని, బొంబాయిలో పాల వ్యాపారం చేస్తుంటానని చెప్పారు. శ్రీ భరద్వాజ గురుదేవులు తమ గురువు ఆదేశించిన ప్రకారం వివాహానికి సుముఖులైనారు. శ్రీ అలివేలు మంగామాత బనగాన్పల్లిలో తీవ్ర జప ధ్యానాదులతో గడుపుతుండగా ఒకరోజు శ్రీ భరద్వాజ గారు తమ వివాహ విషయంలో ఆమెను మహాత్ములు తమకు తగిన వధువుగా సూచించిన విషయాన్ని తెలుపుతూ ఈ విషయంలో ఆమె అభిప్రాయాన్ని కోరారు. తమ జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన ఈ వివాహ విషయంలో ఆమె ఎటువంటి నిర్ణయము స్వయంగా తీసుకొనక పూర్తిగా భగవంతునికే వదిలివేయటం జరిగింది. ఆ తర్వాత ఆమె తాము ఈ విషయమై పూర్తిగా భగవంతునిపై ఆధారపడటానికి గల కారణాన్ని ఈ విధంగా వివరించారు. శ్రీ భరద్వాజ గారిని వివాహం చేసుకోమని ఆదేశించటమే కాక వారికి తగిన వధువుగా తన పేరును సూచించిన మహాత్ములు తమ సందేశాన్ని నాకు కూడా తెలియజేయాలి కదా. వారు నాకు ఏమని సందేశమిస్తే ఆ సందేశాన్ని అక్షరాలా పాటించాలి అనుకున్నాను అన్నారు ఆమె. ఆ సన్నివేశపు వివరాలు ఆమె స్వయంగా ఇలా చెప్పారు.
జై సాయి మాస్టర్.